నాన్నగారు వచ్చారు నిమిషాలు గాబరా ఎందుకు అయిపోతుంది అలాగే?
అటు పర్వాలేదు, అటు దిగ దిగండి.
కొద్దిగా సైడ్ సైడ్.
వద్దంటే
అయ్యా, కొద్దిగా మీరు అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
చాటు ఉంటే మరి గాలి అనమాట.
అటు వెళ్ళిపోండి, ఏమవదు.
స్వామి గారు, స్వామి గారు కొద్దిగా అటు వెళ్ళిపోతే, అటు వెళ్ళిపోతే మేడం గారు పక్క- అక్కడికి వెళ్ళిపో. రమర్ చెప్పబ్బా.
అన్న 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 అన్న
సైడ్ కొద్ది వెడల్పు కొద్దిగా ఉండి.
వద్దట వద్దట.
పూలు తలపైకి పక్కకి తలపైకి.
మూడు నియోజకవర్గాలకి, ముఖ్యంగా పలాసకి, ఇటు పలాస మున్సిపాలిటీకి, పలాస మండలం వజ్రపు కొత్తూరుకి తాగునీరు సాగునీరుకే మొదలుపెట్టిన ఆఫ్షోర్ ప్రాజెక్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాన్నగారి దీక్ష వల్ల, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆ రోజే are and are packages తోని are and are colony ఇచ్చి వాళ్ళకి చాలా ప్యాకేజీలు ఇచ్చి మేము అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చి ముందుకెళ్ళాం. అయితే ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగులో వచ్చిన గవర్నమెంట్ కనీసం ఈ ప్రాంతానికి ఒక కంకర కూడా, ఒక రాయి కూడా వేయకుండా నిర్లక్ష్యం చేసింది. ఈ రోజు మా తండ్రి గారైన గౌతు శివాజీ గారి సంకల్పం, అలాగే నిత్యం మాకు సహకరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్ర- ప్రభుత్వం తాలూకు సహకారంతో ఈ రోజు అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నరలోనే ఈ కాలనీకి ఏడున్నర కోట్ల ప్యాకేజ్ తోని ఈ రోజు అభివృద్ధి పనులు మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉందండి. అభివృద్ధి అంటే ఇది. ఇచ్చిన మాటని నెరవేర్చినప్పుడు అక్కడ ప్రజలకు ఇచ్చిన మాట మీద నూటికి నూరు శాతం నెరవేర్చడానికి ఈ రోజు మాకు పూర్తిగా సహకారం అందిస్తున్న కూటమి ప్రభుత్వ పెద్దలకు, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలందరికీ కూడా మా పలాస తరపున వాళ్ళ శాసనసభ్యురాలుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.